దసరా సందర్భంగా నవరాత్రి ఉత్సవాలు మొదలయ్యాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మార్వాడి కుటుంబాలు దాండియా ఆటపాటలతో తెగ సందడి చేస్తున్నారు. సాంప్రదాయ నృత్యాలతో అమ్మవారిని కొలుస్తున్నారు. ఇంతకాలం మార్వాడి, గుజరాతీ కుటుంబాలకే పరిమితమైన దాండియా నృత్యాలను ప్రస్తుతం అన్ని వర్గాల యువత ఇష్టపడుతోంది. తెలంగాణలోనూ దాండియా ఆడేందుకు మహిళలు ముచ్చట పడుతున్నారు. శరన్నవరాత్రుల కంటే వారం రోజుల ముందు నుంచే ఈ కళలో శిక్షణ తీసుకుంటూ వేడుకలకు సిద్ధమవుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో దాండియా కళాకారులపైన hmtv special report.
Dasara ఉత్సవాలను ఒక్కో దగ్గర ఒక్కో సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటారు. తెలంగాణలో దసరా ఉత్సవాల్లో భాగంగా 9 రోజుల పాటు ప్రకృతిని ఆరాధిస్తూ బతుకమ్మ పండుగ చేసుకుంటారు ఆడపడుచులు. అదే నార్త్ ఇండియాలోని గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్రలో దాండియా ఆడటం సాంప్రదాయం. ప్రత్యేక గీతాలకు అందరూ ఒకే రీతిలో డ్యాన్స్ చేస్తూ అమ్మవారిని ఆరాధిస్తుంటారు. ఆడా మగ అనే తేడా లేకుండా సాంప్రదాయ దుస్తులు ధరించి కోలాటాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం జిల్లాల్లో ప్రతి ఏటా గుజరాతీ, రాజస్థానీల దాండియా ఆటపాటలు దసరా ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. 9 రోజుల పాటు దాండియా నృత్యాలు చేస్తూ సంబరాలు చేసుకుంటారు. నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు మొదలయ్యే దాండియా నృత్యాలు అర్ధరాత్రి వరకు కొనసాగుతాయి. ముఖ్యంగా రాజస్థానీ, గుజరాతీ, మార్వాడీ మహిళలు, యువతీ యువకులు, చిన్నారులు ఇలా వయసులో తారతమ్యం లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి లయబద్ధంగా నృత్యాలు చేస్తూ అమ్మవారిని కొలుస్తుంటారు.
यहाँ उद्यम द्वारका नगर में उद्यम नवदुर्गा मंडल है, तो उसकी ओर से यहाँ पे फ्री सर्विसेज हो रहा है गरबा का। हम यहाँ गरबा यहाँ पे भी फ्री ही सिखा रहे हैं हम भी, और काफ़ी अच्छा चल रहा है। आपने देख ही लिया होगा वीडियो। सो और बाकी यहाँ 9 दिन बहुत अच्छे अच्छे प्रोग्राम्स हैं, आप सभी लोग विजिट करना उद्यम नवदुर्गा मंडल द्वारका।
ఉద్దమ్ నవదుర్గ మండలంలో రోజు కూడా దాండియా ప్రాక్టీస్ నడుస్తుంది. చాలా బాగుంది. ఇది శైలేష్ అన్న ఈ వదిన వల్లే అవుతుంది. ఇక్కడ చాలా సార్వజనికంగా చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి ఫీజులు లేవు, ఎవ్వరు కూడా రావచ్చు. మాధురి అని ఆమె కూడా చాలా బాగా దాండియా నేర్పిస్తుంది, అందరు వచ్చి నేర్చుకోవచ్చు. ఇది రోజు ఉంటది, ఎల్లుండి నుంచి స్టార్ట్, అందరు కూడా రావచ్చు.
దాండియా నృత్యాలు 2 రకాలుగా ఉంటాయి. ఇందులో మొదటిది రాజ్ నృత్యం కాగా రెండవది గార్బా.
నవరాత్రుల్లో భాగంగా దాండియా నృత్యాలు చేస్తూ అమ్మవారిని పూజిస్తామని నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఇంటిల్లిపాది బంధువులు, స్నేహితులతో కలిసి ఒకే వేదికపై 9 రోజుల పాటు గడపడం గొప్ప అనుభూతిగా ఉంటుందని, సాంప్రదాయంగా వస్తున్న తమ సంస్కృతిని పరిరక్షించుకునేందుకు ఇది దోహదపడుతోందని నిర్వాహకులు తెలిపారు.
ప్రతి దుర్గాదేవి నవరాత్రులలో ప్రతి ఒక్కరు డాన్స్ చేయడానికి కానీ గర్భ చేయడానికి కానీ ఎంతో మంది ఫీజు నేర్చుకొని నేర్పిస్తున్నారండి. కానీ అదే ఉద్దమ్ నవదుర్గ మండల్లో మాత్రము ఎలాంటి ఫీజు లేకుండా ఫ్రీగా నేర్పిస్తున్నామండి. అందులో ప్రతి ఒక్కరు చిన్న పెద్ద భేదం ఎలాంటి లేవండి. ప్రతి ఒక్కరు భగవంతుని ముందు అందరూ సమానమే అనే కాన్సెప్ట్తో మేము ఈ దేవి ముందు ప్రతి ఒక్కరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాం.
దాండియా నృత్యాల కోసం యువతీ యువకులకు శిక్షణ కూడా ఇస్తున్నారు. ప్రత్యేక ట్రైనర్తో గార్బా నృత్యంతో పాటు రాజ నృత్యంపై శిక్షణ కల్పిస్తున్నారు. మొన్నటి వరకు గుజరాతీ, మార్వాడీలకే పరిమితమైన దాండియా కల్చర్ ఇప్పుడు తెలంగాణలోనూ విస్తరిస్తోంది. ఇక్కడ యువత కూడా డీజే పాటలకు దాండియా నృత్యాలు చేస్తూ సంబరపడిపోతున్నారు.